ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని చంద్రుడు గ్రహణం.
నిమ్న జాతులకు ప్రత్యేకంగా యాభై సంవత్సరాలుగా ఆదుకున్న సంస్థ RDT సంస్థ. ఈ RDT సంస్థకు FCRA పునరుద్ధరించుకోకుండా ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అంటే బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అలా నిలబెట్ట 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 నిలబెట్ట. ఒక్క నిమిషం అబ్బా, కొంచెం రంగయ్య సార్కి వెంకటరామరెడ్డి సార్కి అడ్డం తీయండి, మన వాళ్ళే అడ్డం తీయండి. వెంకటరామరెడ్డి సార్కి ఇక్కడ రమ్మనండి. సార్కి దారి తీయండి అప్పా, వెంకటరామరెడ్డి సార్కి మీకు మొక్కుతాను చేయండి అప్పా.
రోజు ఈ పదహారు రోజులు కూడా మన ysrcongressparty ఆధ్వర్యంలో రంగయ్య గారి నాయకత్వంలో అందరూ కూడా, ఉమా కావచ్చు, తిప్పేస్వామి కావచ్చు, ఇంకా చాలా మంది నాయకులు అందరూ కూడా ఉన్నారు. దయచేసి అందరూ కూడా తెలుసు, మీ అందరి యొక్క నాయకత్వంలో కూడా పదహారు రోజులు కూడా పాదయాత్ర కూడా సాగిన విషయం కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ రోజు మనం అధికారంలో లేం, కానీ ఈరోజు ఒక సంవత్సరం నుంచి దాదాపుగా యాభై ఐదు సంవత్సరాల నుంచి ఫెర్రర్ గారి నాయకత్వంలో RDT సంస్థ అనేకమైన కూడా సేవలు కూడా అందించింది ఈ జిల్లాలో ప్రజలను కూడా. ఈరోజు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న హరిజనుల కోసమైతేమి, గిరిజనుల కోసమైతేమి, పేద వర్గాల కోసమైతేమి, వారి బాగోగుల కోసం, వారి పిల్లలు ఉన్నతంగా కూడా చదువు చదివించుకోవడానికి కోసం, మరీ ముఖ్యంగా కూడా వారి యొక్క ఆరోగ్యం కోసం, తర్వాత మరీ ముఖ్యంగా దురదృష్టవశాత్తు ఈరోజు కొంతమంది పిల్లలు అనేవాళ్ళు కూడా ఏదో ఒక అవయవ లోపం వలన కూడా ఉంటే వారందరినీ కూడా జనజీవనంలో కూడా కలిపి వారి దైనందిక కార్యక్రమాలు కూడా కొనసాగించుకోవడానికి చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు, అనేకమైన కార్యక్రమాలు కూడా చేస్తూ సేవలు అందిస్తూ ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా చేసిన RDT సంస్థ ప్రజల హృదయాల్లో కూడా నిలిచిపోయింది. ఒక నమ్మకానికి మారుపేరుగా, ఒక విశ్వాస, అనంతపురం జిల్లా ప్రజల యొక్క విశ్వాసానికి మారుపేరు కూడా RDT సంస్థ కూడా ఉంది. మేము మొట్టమొదటిగా కూడా ఒక సంవత్సర కాలం నుంచి RDT మనుగడకే ముప్పు ఏర్పడింది. ఆ ముప్పు RDT సంస్థకి ఏర్పడితే RDT సంస్థకో, మాంచు ఫెర్రకో, లేకుంటే అన్నా ఫెర్రర్కో నష్టం కాదు, మనకు జిల్లా వాసులైనా మనకు నష్టం వస్తుందని చెప్పేసి అనేక రకాల కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉండే రాజకీయ పార్టీల వారు వారు కూడా, దాంతోపాటు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అందరూ స్వచ్ఛంద సేవా సంస్థలతో పాటు అలాగే వాలంటీర్ ఆర్గనైజేషన్తో పాటు ప్రజా సంఘాలు కూడా ఏకకంఠంతో కూడా కేంద్రానికి విన్నవించాయి. ఇటువంటి సంస్థను మీరు నిషేధించకూడదు, ఆ సంస్థ కొనసాగాలి, ఆ సంస్థ చేస్తున్న సేవలు కొనసాగాలని చెప్పేసి దానికి చిన్నదైన FCRA అంటే foreign contribution act regulation act అనేది కూడా పునరుద్ధరించాలని చెప్పేసి అడుగుతా ఉంటే అదిగో ఇదిగో అని చెప్పి సంవత్సరం నుంచి కూడా వస్తున్నారు. అంటే దాదాపుగా మూడు నెలలైంది మేము మా సంస్థను మూసేసుకొని ఇతర దేశాలకు మేము పోతామని చెప్పేంతవరకు కూడా ఈరోజు కూడా సాగినప్పుడు ప్రజలే స్వచ్ఛందంగా కూడా RDT సంస్థను బతికించుకోవాలని చెప్పేసి మూడు నెలల నుంచి కూడా వారి వారి రూపంలో వివిధ రూపాల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్తా ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, మన జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేము కూడా తెప్పిస్తామని కూడా చెప్పారు. తెప్పిస్తారని చెప్పే నమ్మకంతో, ఎందుకంటే మనమంతా కూడా సంవత్సరం కిందటే ఓట్లేసాం కదా, ఈ బీజేపీకి ఓటేసాం, ఈ తెలుగుదేశానికి ఓటేసాం, ఈ జనసేనకి ఓటేసాం, వారందరూ కూడా విశ్వాసంగా మనం వేసాం కదా, ఇంతమంది కోరిక తీర్చలేరని చెప్పేసి కూడా సంవత్సరం కూడా ఆగాం. కానీ ఎక్కడ కానీ కాకపోతే ఈరోజు మొట్టమొదటిగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో, ఎందుకంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గం, ఇప్పుడు ఉరవకొండ నియోజకవర్గంలో అయిన బెలుగుప్ప మండలంలో ఉండే తాండాలోనే మొట్టమొదటిగా సేవలు కూడా అందించాడు. కాబట్టి ఆ నుంచి ఒకతూరి మొదట ఒక బైకల బైకల ఒక ర్యాలీ కూడా తీశాం. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం కదల్లా. ఆ పరిస్థితుల్లో రంగయ్య గారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను RDT సంస్థను పునరుద్ధరించాలని చెప్పేసి, ఆ సేవలు కొనసాగించాలని చెప్పేసి ఈరోజు రాజకీయాలకు అతీతంగా కూడా నేను పాదయాత్ర చేస్తానంటే రంగయ్య గారితో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ కూడా చెప్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఒక మంచి కార్యక్రమం చేయడానికి, మీ జిల్లా అభివృద్ధి కోసం చేయడానికి, మరీ ముఖ్యంగా రాయలసీమకి అభివృద్ధి పాటుపడుతుంటే అటువంటి సంస్థకు ఎందుకు వెనకాడతారు? రాజకీయాలకు అతీతంగా కూడా కేవలం RDT సంస్థనే సేవలను పునరుద్ధరించాలని చెప్పేసి దాంతో పాదయాత్రకు కూడా అనుమతిస్తే మొట్టమొదటిగా మీకు అందరికి కూడా తెలుసు, నాలుగో తేదీ సాయంకాలం కూడా అనేకమైన అడ్డంకులు కలిగించారు, పోలీసు వారు కలిగించారు. పోలీసు వారికి చెప్పాను, మీరు కూడా ఈ జిల్లా వారే, ఇది ఏమి కాదు, మేము ఎవరికి వ్యతిరేకమైనది చేయలేదు. రంగయ్య గారు లేకపోతే ఇతరులు మేము లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతల సమస్య వస్తే అప్పుడే మీరు కావాలంటే అరెస్ట్ చేయండి, కానీ ఒక మంచి కార్యక్రమానికి మీరు కానీ అడ్డం వస్తే ఎవరు కానీ ప్రజలు ఒప్పుకోరని కూడా చెప్పడం జరిగింది. ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ఈరోజు ఈరోజు విశ్వాసం ఉంది కాబట్టి అందరూ కూడా ప్రజల యొక్క బలంతోనే ఈరోజు ఈ పదహారు రోజులు కూడా రంగయ్య గారి నాయకత్వంలో పాదయాత్ర కూడా జరిగింది. అంతేకాదు, ఈరోజు కూడా గతంలో మరొక గ్రామంలో కూడా అడ్డం చేశారు. ఈ రోజు అధికారంలో ఉండేవారు ప్రజాప్రతినిధులు కూడా వారు రాకుండా వారి శిష్యులు కూడా పంపించంటే ఆ రోజు ఒకటే మేము చెప్ప చెప్పడం జరిగింది కూడా. బాబు బాబు ఎందుకండి ఒకటే మేము చెప్పడం కూడా జరిగింది, మేము ఏ పరిస్థితుల్లో కూడా ఈ పాదయాత్ర అనేది కొనసాగుతుంది. మీరేమో చెప్తా ఉన్నారు, మీరు రంగయ్య గారు పద్నాలుగు రోజులు పాదయాత్ర చేయాలి, పద్ పదహారు రోజులు చేయాలంటే పన్నెండు రెండు రోజులు అయిపోయిందా, పదహారు రోజులు కాదు ఇంకా పద్నాలుగు రోజులు చేయాలి. పద్నాలుగు రోజులు కూడా అవసరం లేదు, వారమో పది రోజులకో మళ్ళీ కూడా FCRA పునరుద్ధరిస్తాము, మీరు తిరిగేది వ్యర్థము, మీ కాళ్ళు నొప్పులు పడతాయి, మీకు మీ కార్యకర్తలకు నొప్పులు పడతాయి అని చెప్పి కూడా వ్యంగాస్త్రాలు కూడా మన పైన ప్రయోగించడం జరిగింది. మేము ఒకటే చెప్పాం, మాకు అంతకంటే సంతోషం లేదు, మా జెండానే కాదు మీ జెండా కూడా ఈ కార్యక్రమం కోసము, ఈ మంచి ఆచరణ కోసం మీ జెండాను కూడా తీసుకొని రండి, కలిసి తిరుగుదాం. అందరూ కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కేంద్రానికి ఒకే గొంతుతో వినిపిస్తామంటే వాళ్ళు రాలేదు. కానీ పదహారు రోజులు అయిపోయింది, ఇంకా రాలేదు. కడకి పోతే RDT ఫెర్రర్ ఫెర్రర్ గారి యొక్క వర్ధంతి పదహారో వర్ధంతి ఉందంట, పదహారు రోజు మన పాదయాత్ర కూడా. ఆ పదహారు రోజు కనీసం విగ్రహానికి వేస్తామంటే కూడా ఇక్కడ ఉండే ఆ పోలీసు దొరలేమో దొరలేమో ఎందుకంటే ఎందుకని చెప్పరు, ఎందుకు బంద్ చేయాలంటే చెప్పరు, ఎందుకు ఇట్లా రాదు అట్లా రమ్మంటే చెప్తారు. నాలుగు గంటలకు రమ్మంటారు, మూడు గంటలకు రమ్మంటారు. మేము నాలుగు గంటల వరకు ఏం చేయాలి అంటే ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర, జవాబు లేదు, మౌనమే అంగీకారం అన్నట్లుగా మీ ఇష్టం మేము పోనీం, మీ ఇష్టం మేము పోనీం అని గోడ మాదిరి నిలబడితే కాకి డ్రెస్సులు అయితే మేము భయపడతామా? మాకు తెలుదా?
గమ్యం ఎలా చేరాలో మాకు తెలీదా? గమ్యంలో బహిరంగ సభ ఎక్కడ పెట్టాలో తెలీదా? మేము శాంతి భద్రతలు దృష్టిలో పెట్టుకొని ఊరు బయట RDT ఆఫీస్ దగ్గర బహిరంగ సభలు పెడతానంటే అక్కడ అటకాయిస్తే గ్రామానికి రాలేమా మేము? మా గ్రామానికి మేము రాలేమా? మా గ్రామంలో కేంద్రంలో ఒక కూడలిలో మేము మీటింగ్ పెట్టలేమా? ఇదే మొదటి మీటింగ్ కాదే మాకు. భయపడం. మేము చేసేది ఏదో మా కోసమో, మా కుటుంబం కోసమో, మా స్వార్థం కోసమో రాజకీయం కాదు, ప్రజల కోసం. భయపడం. అయినా నేను చెప్తా ఉన్నాను, ఈరోజు RDT సంస్థ అనేది కూడా చాలా అవసరం. ప్రభుత్వం తర్వాత ప్యారలల్గా సమాంతరంగా సేవలు అందిస్తుంది ఈ జిల్లాలో. దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా. ఈ భారతదేశం డబ్బు కాదు, ఆ రోజు ఇక్కడ ఉండే పేదలకు సేవ కోసమే ఇతర దేశాల నుంచి పంపిస్తే స్వచ్ఛందంగా మూడు వందల కోట్ల అనేకమైన కార్యక్రమాలు. ఒకటి హెల్త్ ఆరోగ్యపరంగా కూడా RDT హాస్పిటల్ రెండు ఉన్నాయి. ఒకటి kalyandurg, రెండోది బత్తలపల్లి. మీకు తెలుసా, ప్రతి దినము కూడా ముప్పై నుంచి నలభై నలభై మంది కాన్పులు మన అక్క చెల్లెళ్ళు, మన బిడ్డలు ఈ RDT హాస్పిటల్ అనేది కూడా ఉంది. ఈరోజు RDT అనేది కూడా ఒక నమ్మకం ఏర్పరచుకుంది. ఈరోజు ప్రతి ఒక్క దినానికి కూడా ఈరోజు కూడా మూడు వేల మంది రెండు హాస్పిటల్లో కూడా ఓపీ అనేది కూడా చూసుకుంటూ పోతున్నారు. అటువంటి మూసేసుకుని పోతా అంటే మనం మౌనం వహిస్తామా? యాభై ఐదు సంవత్సరాలు వారితో సేవ చేయించుకొని ఈ ప్రజలు, ముఖ్యంగా హరిజనులు, గిరిజనులు, బయట బడుగు బలహీన వర్గాలను చేయించుకొని ఈరోజు చేస్తామా? ఈరోజు ఆ రోజు RDT సంస్థ విదేశీ సంస్థని దీన్ని బహిష్కరించాలని చెప్పేసి అనేక రాజకీయ పార్టీలంటే ఆ రోజు అలా కాకుండా యాభై ఐదు సంవత్సరాల్లో మన హృదయాల్లో నిలిచిపోయిన ఈ RDT సంస్థకు నష్టం వస్తుందంటే మనకు నష్టం వచ్చినట్లు కాదా? అందుకోసమే ఈరోజు నడుం బిగించినాం ysrcongressparty. ఈరోజు ఇదే కాదు, ఎంతమంది విద్యావంతులు చేస్తున్నారు, ఎంతో మంది కార్పొరేట్ స్కూళ్ళలో ఒక రూపాయి ఖర్చు లేకుండా, తల్లిదండ్రులు లేకుండా ఈరోజు ఎంతో మంది హరిజనులు, గిరిజనులు, బడుగు వర్గాల వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంతో మంది లెక్చర్లు ఇవన్నీ కూడా అయినారంటే RDT సంస్థ యొక్క పుణ్యమే, వారి యొక్క సేవా కార్యక్రమం వల్ల ఇవన్నీ కూడా అయినాయి. అటువంటి సంస్థ ఒకటి లేదు. నేను చెప్తా ఉన్నాను, ఈరోజు మేము రాజకీయ ఉపన్యాసాలు కాదు, ఎన్నికలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి, గెలుస్తూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం, ప్రజాస్వామ్యంలో ఎన్ని మామూలే. ఈరోజు మేము అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, ప్రజాప్రతినిధులుగా ఉన్నా, ప్రజాప్రతినిధులు లేకపోయినా, మేము ఏ కులం వారని కాదు, ఈ జిల్లానే మా కులం, ఈ జిల్లా పేద వర్గాలదే మా కులం, మా మతం. ఈరోజు కేంద్రంలో మోడీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఈ దేశంలో పేద పేదరికం తొలగించుకోకుండా మతాన్ని బూచు చూపి మనలో డివిజన్ అనేది కూడా తీసుకొని వచ్చేసి ఈరోజు ఆ మతం ముసుగులో RDT సంస్థను ముసుగు మూస్తామంటే ఊరికే ఉంటామా? మనమంతా కూడా ఉద్యమిస్తాం.
ఉద్యమిస్తాం. నేను కేంద్ర ప్రభుత్వం చెప్తే ఈ పొద్దు రంగయ్య గారు మాత్రం నడచలేదు, ప్రజలు నడిచారు, ప్రజల అభిప్రాయం నడిచింది ఈ రోజంతా కూడా. రంగయ్య గారు ఈ జిల్లా ప్రజల యొక్క అభిప్రాయాన్ని, నేనంటే రంగయ్య గారు ఓరే కాదు, అందరూ కూడా నడిచిన వారు ప్రతి ఒక్కరు కూడా జిల్లా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కేంద్రానికి తెలియజెప్పడానికి. అలాగే మన ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారుగా చంద్రబాబు నాయుడు గారికి, నీ విధి నువ్వు నిర్వర్తించు, రాజకీయాలు ఇప్పటికే చాలా చేశావు, పేద ప్రజలతో ఆడుకోవద్దు, నీ పైన నమ్మకంతో పద్నాలుగు అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంట్ సీట్లు గెలిపించాం, అయినా నువ్వు మా జిల్లాకే మోసం చేస్తా అంటే ఎందుకయ్యా, ఎందుకయ్యా? నువ్వు చెప్తే కేంద్ర ప్రభుత్వం వినదా, నువ్వు చెప్తే హోమ్ మినిస్టర్ వినడా, నువ్వు చెప్తే ప్రధానమంత్రి మీ విజయవాడకి రమ్మంటే విజయవాడకి, ఇంటికి రమ్మంటే ఇంటికి, నీకు మా కొడుకు భోజనం పెట్టమంటే కొడుకు కోడలు పిలిచే భోజనం పెట్టే ప్రధానమంత్రి హోంమంత్రి ఈ చిన్న విషయం కూడా చేయలేడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరచండి, రేపే ఈ పొద్దు రేపే పోండి. ఇది ఈ పొద్దు ముగింపు మాత్రమే కాదు, పాదయాత్రకు ముగింపు మాత్రమే కానీ ఈ కార్యము నెరవేరేంత వరకు కూడా, ఈ కేంద్రం FCRA పునరుద్ధరించేంత వరకు కూడా మా పోరాటము ఆగదు. వివిధ రూపాల్లో వివిధ రూపాల్లో గాంధీ మహాత్ముడు చూపిన గాంధేయవాదమే శాంతి మార్గంలోనే మెడలు వంచి రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి FCRA పునరుద్ధరిస్తాం, RDT సేవలు మూడు ముందుకు పోతాయని చెప్పేసి చెప్పేస్తూ ఈరోజు ఫెర్రర్ యొక్క పదహారవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఫెర్రర్ సాక్షిగా అది పట్టు మీద విగ్రహాన్ని దగ్గర మీరు పూల ఏపించవచ్చు, ఏపించలేకపోవచ్చు, కానీ ఫెర్రర్ సాక్షిగా చెప్తున్నాం మేమందరూ కూడా, నేనంటే నేను కాదు, మనం అందరూ కూడా ఇది పునరుద్ధరించేంత వరకు కూడా వివిధ రూపాల్లో కూడా శాంతియుతంగా కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా FCRA తీసుకొని వస్తాం. భవిష్యత్తులో అందరూ మాట్లాడుకొని ఇంకా కూడా ఈ ఉద్యమాన్ని ఉద్రిక్తంగా తీసుకొని పోతాం అవసరం వస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తూ.
ప్రతిబంధకాలున్నా కూడా దేనికి భయపడకుండా పదహారు రోజులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ధైర్యంగా వచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఈ వేదికకుండా ముఖ్యమంత్రి గారిని ఒక్కటే ఒక మాట అడుగుతున్నా. ఈరోజు మీరు చెప్తున్నారు రాష్ట్రంలో
నేను క్వాంటమ్ కంప్యూటర్ తెప్పిస్తా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెప్పిస్తా, ఇవన్నీ కూడా ఎలాగైనా కూడా రాష్ట్రంలో వచ్చేటివే. ఎందుకంటే ప్రతి ఒక్క IT company కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, అదేవిధంగా ఈరోజు చిప్స్ తయారు చేయాలంటే క్వాంటమ్ కంప్యూటర్స్ కానీ ఖచ్చితంగా వస్తాయి. అయితే దశాబ్దాలుగా ఈ ప్రాంతానికి కొన్ని వేల మందికి ఆశ్రయం కల్పిస్తున్న RDT సంస్థ అక్కడ వచ్చే నిధులను ఒక్కసారి తెప్పిస్తే కొన్ని వేల మందికి మరొక్కసారి ఈ జిల్లాలో కంటిన్యూస్ గా నిధులు అందుతాయి. మరి ఇటువంటి ముఖ్యమైన విషయం పైన నువ్వు దృష్టి సారించకుండా ఏదో వేరే వేరే వాగ్దానాలు చేస్తూ కళ్ళబుల్లి మాటలు చెప్పడం కాకుండా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ప్రజల మనోభావాల మేరకు నీవు ఆర్డిటిని ఇమ్మీడియట్ గా పునరుద్ధరించిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
వర్ధంతి ఫెర్రర్ గారి వర్ధంతికి మన నియోజకవర్గంలో మనం పెట్టుకున్నటువంటి విగ్రహానికి పూలదండ వేయకోకుండా చేసినటువంటి ఘనత ఈ రోజు జరిగిందనేది సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. ఒక్కసారి ఇక్కడ ఓట్లు వేయించుకొని గెలిచినటువంటి వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రజలకు చేతనైతే సేవ చేయండి, అభినందిస్తాం, స్వాగతిస్తాం. ప్రజలకు శాపం కావద్దండి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. పదహారు రోజుల పాటు రెండు వందల పది కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసి RDT సంస్థను నిలపాలని, భవిష్యత్తు తరాలకు మార్గదర్శకం కావాలని, ఎక్కడో పుట్టినటువంటి ఫెర్రర్ గారు మన జిల్లాని ఎన్నుకొని, మన నియోజకవర్గాన్ని ఎన్నుకొని, మన కుటుంబాలను బాగు చేసినటువంటి ఫెర్రర్ గారి సేవలు కొనసాగాలని చెప్పి ఎలక్షన్ లో గెలిస్తేనే కాదు ఓడితేనే బాధ్యత ఉంది అనే ఆలోచనతో మేమందరము కూడా కలిసి జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా నాయకులు అందరము కలిసి రంగయ్యన్నతో కలిసి రంగన్న రంగయ్యన్న పాదయాత్రలో కలిసి పెద్ద ఎత్తున ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా విజయం సాధించడంలో Kalyandurg Y S R party Y S R Congress party కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
కింద భూమాత మండుతున్న ఎర్రటి ఎండను లెక్క చేయకుండా RDT వ్యవస్థను పరిరక్షించుకోవాలి. గాంధీ మార్గంలో పాదయాత్ర చేస్తున్న రంగయ్యకు మద్దతు ఇవ్వాలి అన్న భావనతో ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పార్టీలకు అతీతంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. మిత్రులారా, అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేము, పోలీసులు అడ్డం పెట్టి రంగయ్యను కూడా ఆపలేమని సందర్భంగా రంగయ్య పాదయాత్రను ఒక గాంధీ మార్గంలో వేస్తుంటే తుపాకులతో పోలీసులు వారు అడ్డుకున్నారు. కేసులు పెడతామన్నారు, జైల్లోకి పంపుతామన్నారు. తుపాకులకు కానీ జైళ్ళకు కానీ కేసులకు కానీ భయపడకుండా ఆర్డీటీ వ్యవస్థను సంరక్షించుకోవాలి అన్న భావనతో ఈ కార్యక్రమానికి వచ్చి ఈ పాదయాత్రను జైత్రయాత్ర చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తర్వాత ఎదురులమ్మ, తర్వాత అయిపోతున్నా ఇస్తాను.
SAVE RDT, మరొకసారి గట్టిగా SAVE RDT.
దాదాపు ఏ బాబు బాబు లాస్ట్ లో ఆర్డిటి పరిరక్షణ పాదయాత్ర రెండో దశ ఈరోజు ముగిసింది. మొదటి దశ మనం బైక్ ర్యాలీ దాదాపు నూట ఐదు కిలోమీటర్లు మనం తిరిగేయడం జరిగింది ఇదే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో. ఇదే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రెండో దశగా పాదయాత్రను ఎంచుకున్నాము. దాదాపు పదహారు రోజులు రెండు వందల ఇరవై కిలోమీటర్లు దాదాపు అరవై రెండు గ్రామాల్లో తిరగడం జరిగింది. వాటికి ముగుస్తూ ఉంది. ఈ సందర్భంగా నాతో నడిచిన ప్రతి ఒక్క పాదయాత్రికునికి నేను నమస్కారాలు తెలియజేస్తున్నా శిరస్సు వంచి. ప్రతిరోజు రాత్రి అలాగే ఉదయం పెద్ద ఎత్తున మాకు ఆతిథ్యం ఇచ్చిన ఆ ఇళ్ళకందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఇంటి యజమానులతో పాటు మధ్యాహ్నం పూట ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళకు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున పాదయాత్ర జరిగితే ఎక్కడ కూడా ఒక్క చోట కూడా చినుకులు రాని ప్రకృతి కూడా మాకు ప్రసాదించిందని తెలియజేస్తున్నా. మనకి ఈ పేద ప్రాంతం కోసం, ఈ పేద ప్రజల కోసం ఏదైతే ఆర్డీటీ ఉందో దాన్ని రక్షించుకొని తీరుతామని తెలియజేస్తూ ఉన్నా. ఒక చిన్న పని ఈ రెండు ప్రభుత్వాలు మూడు పార్టీలు కలిసి చేయలేకపోతున్నాయని తెలియజేస్తున్నా. నిజమైన అసమర్థత ఏదన్నా ఉందంటే F C R A foreign contribution regulation act రెండు వాళ్ళ ఆర్టీడీకి తీసుకురాకపోవడంలోనే ఉందని తెలియజేస్తున్నా. ఎందుకంటే యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ ఈ రాని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చిందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. పేద ప్రజల పట్ల, పేద ప్రాంతం పట్ల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిన్న చూపుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇది ఒక రాజకీయ ఉద్యమం కాదని తెలియజేస్తున్నా. ఇది ఒక ప్రజల ఉద్యమము రోజు రోజుకు తీవ్రమవుతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైతే ప్రజలు రోడ్లు ఎక్కారో అప్పుడే ప్రభుత్వాలకు వణుకు పుడతాయని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రజలకు భయం పుట్టకపోతే FCRA రాదని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. నేను ఒక గొంతుకై పేద ప్రజల పట్ల, పేద ప్రాంతం పట్ల ఒక గొంతుకై నేను వినిపిస్తున్నాను పార్టీ తరఫున.
ఈ ప్రాంతం తరపున, ఈ ప్రజల తరపున మా పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి మద్దతు తెలిపినందుకు వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి జిల్లా అధ్యక్షుడికి, పార్లమెంట్ అబ్జర్వర్ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఇది కేవలం పెద్ద ఎత్తున ఏదో ఒక రోజు భారీ బహిరంగ సభ పెట్టినామంటే అది FCRA వచ్చిన తర్వాత నేను తెలియజేస్తున్నా. తదుపరి కార్యాచరణ ప్రజల మద్దతును అనుసరించి, ప్రజాభిప్రాయాన్ని అనుసరించి, అలాగే పార్టీ ఆశీస్సులతో ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తున్నా. ఎందుకంటే RDT రాకపోతే, RDT లేకపోతే మనకు బతుకులు ఉండే అవకాశం లేదు, బతుకు మెతుకులు దొరికే అవకాశం లేదని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అందువల్ల ఒక చిన్న పని, ఒక క్రాప్ రెన్యువల్ కంటే కూడా చిన్న పని ప్రభుత్వాలు చేయలేకపోయినాయి అనే విషయాన్ని యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడూ రాని ఇబ్బందిని ఆర్డిటికి వీళ్ళు ఇచ్చారనే విషయం, కష్టాన్ని తీసుకొచ్చారనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇప్పటికే RDT సెట్ ఏదైతే ఉందో కార్పొరేట్ ఎడ్యుకేషన్ అది మూతపడింది. ఈ సంవత్సరం పేద పిల్లలకి కార్పొరేట్ కాలేజీల్లో చదివే అవకాశం లేకుండా పోయిందని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విషయం మనకు నచ్చదు. అలాగే కార్పొరేట్ హాస్పిటల్స్ లోకి పోయే పరిస్థితి కూడా మనకు లేదు. RDT హాస్పిటల్స్ కూడా త్వరలోనే మూత ఒక అవకాశం వస్తుందని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. నా పిలుపుని అందుకొని పార్టీ తరపున, ప్రజల తరపున, ప్రాంతం తరపున ఇంత పెద్ద ఎత్తున పాదయాత్రలో మీరందరూ పాల్గొన్నందుకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.